ఖాద్రి గార్మెంట్స్ అసోసియేషన్ పిలుపు మేరకు విచ్చేసినటువంటి ఖాద్రి అసోసియేషన్ సభ్యులు, ఓనర్స్ అందరికీ నమస్కారములు. మనం ఇక్కడ వచ్చి సమావేశం అయ్యడానికి వచ్చి ముఖ్య కారణం ఏమంటే, ఇంతకుముందు వ్యాపారాలు అందరికీ జరుగుతూ ఉండే, అప్పుడు ఏ సమస్య రాలేదు. కానీ ఇప్పుడు వచ్చి వ్యాపారాలు వచ్చి జరగకపోవడం వలన ఈ ఆఫర్లతో చాలా వచ్చి ఇబ్బంది పడినారు. కాబట్టి ఒకరిని మించిన ఒకరు వచ్చి ఆఫర్స్ పెట్టుకుంటా మనలోనే వచ్చి కలహాలు వచ్చి సృష్టించుకొని మనలోనే పొద్దున్నే లేస్తానిట్లే ఒకరి మొగరు చూసుకుంటే వాళ్ళం మనమే వచ్చి నిష్ఠూరం అయిపోతున్నాము. కావున మనమంతా ఐకమత్యంగా ఉండి బయట ఊరు నుంచి ఎవరు వచ్చి రాకోకుండా మనలోనే మనము సంపాదించుకొని మనము వచ్చి సుఖంగా ఉండాలని కోరుచున్నాను. అదేవిధంగా ఇది ఆన్లైన్ బిజినెస్ వలన మన వ్యాపారాలన్నీ వచ్చి నష్టపోతున్నాం మనము. దీన్ని గురించి వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి ఆలోచించల్లా. ఇది వచ్చి ప్రజల్లో వచ్చి మనం వచ్చి ఇది వచ్చి మనం వచ్చి ఈ ఇష్యూని వచ్చి తీసుకొని పోల్లా. ఈరోజు వచ్చి మనకు వచ్చి షాపుల్లో నుంచి వచ్చి మనకు వ్యాపారాలు లేదంటే దీనికి ముఖ్య కారణం ఏమంటే, మన షాప్లో దొరికే వస్తువు కంటే ఒక 10 రూపాయలు తక్కువ ఆన్లైన్లో ఉండదంటే ప్రజలంతా ఆన్లైన్ మీదే వచ్చి వాళ్ళు వచ్చి ఎగబడుతున్నారు. కానీ ఈ ఆన్లైన్లో వచ్చి డబ్బులు సంపాదించేవాడు ఎవరు? వాడు బయట ఊరోడు, వాడు ఎక్కడో ఉండి వాడు కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాడు. కానీ దీనివల్ల నష్టపోతుండేది ఎవరంటే మనమంతా ఇక్కడ వ్యాపారస్తులు కూర్చున్నామే, మనమంతా నష్టపోతున్నాము. దీనివల్ల వచ్చి ఇది ప్రజల్లో వచ్చి మనం వచ్చి అవగాహన వచ్చి సదస్సు అనేది వచ్చి ఏర్పాటు చేయాలా. అదేవిధంగా ఇక్కడ వచ్చి వ్యాపారం జరిగేది వచ్చి ఇక్కడ వచ్చి ఏదైనా మనకి వ్యాపారం జరిగితే మనం ఏం చేస్తాము? సపోజ్ మన జిలానే ఉన్నాడు, జిలాన్ షాప్లో వచ్చి 1000 రూపాయలు వచ్చి వ్యాపారం జరిగింది. జిలాన్ ఏం చేస్తాడు? ఆ డబ్బుతో వచ్చి కిరాణా వచ్చి షాపుకు పోతాడు, మటన్ తీసుకుంటాడు, మళ్ళీ వచ్చి అతనికి అవసరమైనటువంటి వచ్చి అన్ని వస్తువులు వచ్చి కదిరిలోనే కొంటాడు. అంటే మనం వచ్చి ఇక్కడ వ్యాపారం చేసేది ఇక్కడే వచ్చి సర్క్యులేషన్ అవుతుంది, ప్రతి ఒక్కరికి వచ్చి వ్యాపారాలు జరుగుతాయి, అందరూ బాగుంటారు. ఈ ఆన్లైన్ వల్ల వచ్చి చాలా నష్టపోతుండేది ఎవరంటే మనమే, వ్యాపారస్తులే. అందువల్ల దీన్ని గురించి వచ్చి ప్రజల్లో కానీ వచ్చి మనం వచ్చి అవగాహన కల్పించాలి. దాని తర్వాత మనమంతా కలుసుకొని ఒక ఐకమత్యంగా ఉండాలి. ఎవరో ఆఫర్లు పెడుతున్నారని ఒకరిని మించిన వాళ్ళు ఒకరు పెట్టుకుంటా అంటే మనలోనే కలహాలు సృష్టించుకొని మనలోనే వ్యాపారాలు లేకోకుండా అయిపోతాయి. దయచేసి మనమంతా ఐకమత్యంగా ఉండి ఒక అసోసియేషన్ అంటే ప్రెసిడెంట్ ఏం చెప్తాడో అదే వేదవాక్యం.
దాన్ని గురించి ఎవరు వచ్చి ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు. మీకు అసోసియేషన్ అంటే ఏమి తెలియదు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలామంది యూత్ ఉన్నారు. నేను సుమారుగా వచ్చి 2001లో నేను కూడా షాప్ పెట్టినాను, గార్మెంట్ షాప్ ఉండే నాది. కానీ అప్పుడు వచ్చి వీళ్ళు కానీ ఎవరు లేరు చాలామంది. అప్పుడు వచ్చి సాదికన్న, లావణ్య, సీనన్న మేమంతా కష్టపడి వేరే వాళ్ళు ఊరోళ్ళు వచ్చి ఇక్కడ షాపులు పెట్టింటే వాళ్ళని కొట్టి తరిమినాము. గర్ల్స్ కాలేజ్లో కూడా వచ్చి షాపు పెట్టింటే వాడు వచ్చి తమిళనాడు వాడు, వాడిని కానీ కొట్టి పంపించినాము. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో ఏమంటే మనలోనే వచ్చి కలహాలు అయిపోతుంటే ఇంకా వచ్చి మీరే ఆలోచించల్లా, నేను బాగుపడాలా, నేను బాగుపడాలా, ఎవరు బాగుపడకూడదు. మనమంతా బాగుపడాలంటే ఒక మాట మీద ఉంటే మనమంతా వచ్చి అందరూ వ్యాపారాలు చేసుకొని అందరూ బాగుంటారని నేను ఆశిస్తున్నాను.